ఇప్పుడు ఆగస్టు 30 వస్తుంది, అంటే ఎల్లుండి శనివారము. నా 36 ఏండ్ల జీవితంలో టీచర్స్ ఉద్యోగరీత్యా ఇది మీతో పంచుకునేటువంటి లాస్ట్ ప్రయర్. ఇంకా మళ్ళీ నేను ఇలా వచ్చేటువంటి అర్హత అనేది ఉండదు నాకు. మీతో పంచుకునేటువంటి అనుభవాలు, అల్లర్లు అన్నీ కూడా ఇక్కడ ఈ గుండెలో దాచుకుంటాను. నాకైతే బాధగానే ఉంది. ఇంకా ఈరోజు అందుకే హడావిడిగా వచ్చిన, నాకు చాలా పని ఉంది. యాక్చువల్గా ఈరోజు నేను సెలవు పెట్టాలి, కానీ నా పిల్లలతో ఈరోజు చివర కదా నేను ప్రేయర్లో ఉండడం అనే ఉద్దేశంతోనే నేను రావడం జరిగింది. మస్తు పనులు ఉన్నాయి చేసేటివి, అయినా కూడా మీ మీది ప్రేమతోని రావడం జరిగింది అన్నట్టు. ఇట్లా ముఖాముఖిగా అందరం కూడా ప్రేయర్లోనే కలుసుకుంటాం కాబట్టి ప్రేయర్కు రావడం జరిగింది. ఈ ఉపాధ్యాయ వృత్తి అనేది నాకు గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం లాంటిది. అందుకే ఇంతమంది విద్యార్థులకు ఒక నేను ఉపాధ్యాయురాలుగా, ఒక తల్లిగా మీ దృష్టిలో ఉండిపోవడం అనేది నిజంగా గర్వించదగినటువంటి విషయము. ఇక నుంచి మీరు కూడా మంచి ఉన్నతి దశకు చేరుకుంటూ, మీ తల్లిదండ్రుల ఆశయాలను నెరవేరుస్తూ, మంచి పేరు సంపాదిస్తూ, ఏ వృత్తిలో ఉన్నా కూడా మీరు మంచి పేరు సంపాదించి మీ ఊరికి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని నేను ఈ సందర్భంగా మీకందరికి కూడా చెప్పడం జరుగుతుంది. Okay, thank you, bye.